జేఎంఆర్ లక్ష్మిని ఇంట్లోకి తీసుకువెళ్ళిన తర్వాత జేఎంఆర్ మేనేజర్ ఎదురుపడి, సార్ ఈరోజు మిమ్మల్ని కలవడానికి మీ అపాయింట్మెంట్ కోసం చాలామంది కింద ఎదురు చూస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, వాళ్ళెవరితో కూడా మాట్లాడే మూడ్ నాకు లేదయ్యా, వెంటనే వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మని చెప్పు అని జేఎంఆర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, సార్ అంటే జేఎంఆర్ అంటే మీరేనా సార్ అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి, మీరు ఆటోలో రావడం ఏంటి సార్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు జేఎంఆర్, నాకు ఎంత ఆస్తి ఉన్నా కూడా ఒక సామాన్యుడిలాగా బతకడమే ఇష్టం. ఈ ఆర్భాటాలు ఇవన్నీ కూడా నాకు పెద్దగా ఇష్టం ఉండదు. నేనే జేఎంఆర్ అని తెలిసి ఉంటే నువ్వు నాతో ఇప్పటి వరకు ఇంత ఫ్రీగా మాట్లాడేదానివే కాదు కదమ్మా, నిజం చెప్పు అని లక్ష్మిని జేఎంఆర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి మౌనంగా ఉండిపోతుంది. నీకు ఒక సర్ప్రైజ్ అమ్మా అని చెప్పి జేఎంఆర్ అంటూ ఉంటారు. ఏంటి సార్ అది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఒక్క నిమిషం అని చెప్పి ఇక తన కూతురు సంయుక్త ఫోటోకి వేసున్న కట్టెని జేఎంఆర్ పక్కకి తొలగించడంతో అచ్చం తనలా ఉన్న జేఎంఆర్ కూతురు సంయుక్తం చూడగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సార్, ఎవరు తను, అచ్చం నాలాగే ఉందే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు జేఎంఆర్, తను నా కూతురు సంయుక్త అమ్మ, అనుకోకుండా జరిగిన ఒక యాక్సిడెంట్ వల్ల ప్రస్తుతం తను కోమాలో ఉంది. తనకు ట్రీట్మెంట్ జరుగుతుంది. డాక్టర్లు ఎప్పుడు స్పృహలోకి వస్తుందో చెప్పలేమని అంటున్నారు. తను బాగుండాలని చెప్పి నేను మొక్కని దేవుడు లేడు. ఈరోజు తన పుట్టినరోజు కూడా. తన పుట్టినరోజు నాడే అచ్చం తనలాగా ఉన్న నిన్ను కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది తల్లి అని చెప్పి జేఎంఆర్ అంటూ ఉంటారు. ఇకప్పుడు లక్ష్మి, బాధపడకండి సార్, మీ అమ్మాయి ఖచ్చితంగా త్వరలోనే కోలుకుంటుంది. తిరిగి మామూలు మనిషి అయ్యి నవ్వుతూ మీ కళ్ళ ముందుకు తిరిగి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు జేఎంఆర్, అమ్మ లక్ష్మి, నాకు ఒక చిన్న సహాయం చేస్తావా? నేను ఇండియా వచ్చింది ఒక పెద్ద ప్రాజెక్ట్ని మొదలు పెట్టడం కోసం. ఆ ప్రాజెక్ట్ నేను సవ్యంగా పూర్తి చేయాలంటే నా కూతురు కూడా ఉండాలి. ఎందుకంటే నా కంపెనీలో షేర్స్ అన్నీ కూడా నా కూతురు పేరు మీదే ఉన్నాయి. తను లేకుండా నేను ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయడం అసాధ్యం. ఇప్పుడేమో నా కూతురు అలా బెడ్ మీద కోమాలో ఉంది.
తను మామూలు మనిషిగా ఉన్నప్పుడు నా కంపెనీ వ్యవహారాలన్నీ కూడా తనే చూసుకునేది. చిన్నప్పటి నుండి కూడా తను ఫారెన్లోనే చదువుకుంది. ఎంతో చురుకైనది, తెలివైనది అని చెప్పి ఇక అలా జేఎంఆర్ తన కూతురు సంయుక్త గురించి ఎంతో గొప్పగా లక్ష్మికి చెబుతూ ఉంటాడు. నాకు నీ నుండి ఒక చిన్న సహాయం కావాలమ్మా. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే నా కూతురు కూడా ఉండాలి కాబట్టి కొద్ది రోజులు నువ్వు నా కూతురుగా నటించగలవా అని చెప్పి జేఎంఆర్ లక్ష్మిని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, అయ్యో సార్, నన్ను క్షమించండి, నాకంటూ కొన్ని సమస్యలున్నాయి. ఇప్పుడు మీ కూతురులాగా నటించి మరికొన్ని కొత్త సమస్యలను నేను తెచ్చిపెట్టుకోవాలనుకోవడం లేదు అని చెప్పి ఇక అలా లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో జేఎంఆర్, అమ్మ లక్ష్మి, ఒక్క క్షణం ఆగమ్మా, దయచేసి నేను చెప్పేది విను. నా కూతురు 10 మందికి మంచి జరగాలని ఎప్పుడూ కూడా కోరుకుంటుంది. ఇప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ పేదల కోసమే మొదలు పెట్టాలని చెప్పి ఎన్నో కలలు కంది. ఈ ప్రాజెక్ట్ పూర్తవుతే ఎంతోమంది పేద ప్రజలకు సహాయం అందుతుంది. అందుకే దయచేసి ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పి జేఎంఆర్ గారు లక్ష్మిని బ్రతిమలాడుతూ ఉంటారు. అసలు ఇంతకీ మీ కూతురికి యాక్సిడెంట్ ఎలా జరిగిందండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు జేఎంఆర్, 5 సంవత్సరాల క్రితం నా కూతురు ఇండియాలో ఒక ప్రాజెక్ట్ మొదలు పెట్టడం కోసం అని చెప్పి వైజాగ్ వచ్చింది. ఇక ఆ రోజు తను బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో మీటింగ్ అటెండ్ అయ్యి వస్తూ ఉండగా అనుకోకుండా కొంతమంది రౌడీలు తన వెంట పడ్డారు. వాళ్ళ నుండి తప్పించుకునే ప్రయత్నంలో నా కూతురు కార్ని అలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ చెట్టుకి గుద్దేసింది. అలా ఆ ప్రమాదంలో తన తలకు బలమైన గాయమైంది. అప్పటి నుండి తను కోమాలోనే ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరితో స్నేహం తప్ప వైరం తెలియని నా కూతుర్ని వెంటాడిన ఆ రౌడీలు ఎవరో ఇప్పటి వరకు తెలియలేదు. మరొక అమ్మాయి కోసం వచ్చిన ఆ రౌడీలు పొరపాటున నా కూతురు వెంట పడ్డారు అని చెప్పి ఇక అలా ఆ రోజు నుండి నా కూతురు కోమాలోనే ఉంది అంటూ జేఎంఆర్ గారు కంట తడి పెట్టుకుంటారు. ఇక ఆయన చెప్పిందంతా విన్న తర్వాత లక్ష్మి 5 సంవత్సరాల క్రితం తను మిత్ర ఇద్దరు కూడా కార్లో అడవిలో ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్తున్నప్పుడు మనీష పంపించిన రౌడీలు వాళ్ళ వెంట పడడాన్ని లక్ష్మి గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు మనీష పంపించిన రౌడీలు నేననుకుని పొరపాటు పడి అచ్చం నాలాగే ఉన్న సంయుక్త వెంట పడ్డారనమాట. వాళ్ళ వల్ల సంయుక్తకు యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి ఒక విధంగా పరోక్షంగా సంయుక్త ఈరోజు ఈ పరిస్థితులు ఉండడానికి కారణం నేను కూడా అని చెప్పి లక్ష్మి లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన దాని గురించి ఆలోచించమ్మా అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటే, సరే సార్, మీరు చేయబోయే ప్రాజెక్ట్ వల్ల పేదలకు మంచి జరుగుతుంది అంటున్నారు కాబట్టి తప్పకుండా నేను మీ కూతురులాగా నటించడానికి ఒప్పుకుంటున్నానని చెప్పి లక్ష్మి అంటుంది. చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటారు. ఇప్పుడే ప్రెస్ మీట్ పెడతాను, నా కూతురు సంయుక్తను ప్రపంచానికి పరిచయం చేస్తాను అని చెప్పి ఇక అలా జేఎంఆర్ గారు సంయుక్త గదికి లక్ష్మిని తీసుకుని వెళ్తారు. అమ్మ లక్ష్మి, ఇది నా కూతురు గది, నా కూతురి డ్రెస్సెస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. నువ్వు వాటిల్లో నీకు నచ్చింది ఏదో ఒకటి వేసుకొని త్వరగా రామ్మా, మీడియా ముందు నేను ప్రెస్ మీట్ పెడతాను, నా కూతురు సంయుక్త వచ్చిందన్న విషయం ఈ ప్రపంచానికి తెలియాలి అని చెప్పి జేఎంఆర్ గారు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటే, నేను ఒక 5 మినిట్స్లో వస్తాను సార్ అని చెప్పి ఇక అలా లక్ష్మి సంయుక్త రూమ్లోకి వెళ్ళి తన డ్రెస్లను వేసుకొని ఎంతో స్టైల్గా ఫారెన్ నుండి వచ్చినట్టుగా రెడీ అయ్యి కిందికి వస్తుంది. ఇక అలా లక్ష్మి సంయుక్తలాగా రెడీ అయ్యి మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే తనను చూసిన జేఎంఆర్ గారు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ, నిజంగా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, మళ్ళీ నా కూతురు నా కళ్ళ ముందు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక ఆయన అనుకుంటూ ఉంటారు. ఇంతలో మేనేజర్ జేఎంఆర్ గారి దగ్గరకు వచ్చి, ఏంటి సార్ ఇంత సడన్గా ప్రెస్ మీట్ పెట్టమన్నారు ఎందుకు అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకో మీకు కూడా అర్థమవుతుందిలే, ముందు ఆ మీడియా వాళ్ళను రమ్మని చెప్పండి అని జేఎంఆర్ గారు అంటూ ఉంటారు. ఇక అలా జేఎంఆర్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటారు. ఇన్ని రోజులుగా ఈ ప్రపంచానికి నా వారసురాల్ని పరిచయం చేయలేదు, కానీ ఈరోజు నా కూతురు సంయుక్తను మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. తను నా ఒక్కగానొక్క కూతురు, ఫారెన్లో చదువుకుంది, ఎంతో తెలివైనది. గత కొద్ది సంవత్సరాలుగా తన టాలెంట్తో నా బిజినెస్లన్నీ కూడా తానే చూసుకుంటుంది అని చెప్పి ఇక అలా జేఎంఆర్ గారు ఇప్పుడు నా కూతురు సంయుక్తను మీకు పరిచయం చేస్తున్నాను అని చెప్పి, this is my daughter Samyukta అని చెప్పి అనగానే ఇకప్పుడు సంయుక్తలాగా రెడీ అయిన లక్ష్మి మీడియా ముందుకు వస్తుంది. ఇక మిత్ర ఇంట్లో జయదేవ్, అరవింద, మిత్ర వీళ్ళంతా కూడా న్యూస్ చూస్తూ ఉంటారు. ఇక అలా సంయుక్తలాగా రెడీ అయిన లక్ష్మిని చూడగానే అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నా డాటర్ సంయుక్త వేల కోట్లకు వారసురాలు అని చెప్పి జేఎంఆర్ గారు ప్రకటించగానే ఇకప్పుడు టీవీలో న్యూస్ చూస్తున్న మనీషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి, తను లక్ష్మి కదా, మరి జేఎంఆర్ గారు తన డాటర్ సంయుక్తని పరిచయం చేస్తున్నారేంటి? అసలు నిజంగా తను లక్ష్మీయేనా లేదంటే లక్ష్మిలాగా ఉన్న మరొక అమ్మాయా అని చెప్పి మనీషా అనుకుంటూ ఉంటుంది. ఇక జేఎంఆర్ గారి ఇంటి దగ్గర వెయిట్ చేస్తున్న మిత్ర, అర్జున్ ఇద్దరు కూడా లక్ష్మిని చూసి షాక్ అవుతారు. ఇదేంటి, చనిపోయిన లక్ష్మి అయినా తను, లేదంటే నిజంగా జేఎంఆర్ గారి డాటర్ సంయుక్తనా అని చెప్పి మిత్ర కూడా అనుకుంటూ ఉంటాడు. ఇక అర్జున్ ఖచ్చితంగా తనైతే లక్ష్మినే. ఇందాక లక్ష్మి జేఎంఆర్ గారితో వెళ్ళడం నేను చూశాను, కానీ లక్ష్మి ఎందుకు సంయుక్తలాగా నటిస్తుంది? ఎలాగైనా సరే లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత తనని అడిగి వివరాలన్నీ తెలుసుకోవాలని చెప్పి అర్జున్ అనుకుంటూ ఉంటాడు.